అందరికీ నమస్కారము. తాళపత్ర నిధి ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో శివ పూజకు సంబంధించి ఏ ఏ పూలు ఉత్తమమైనవో తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శివ పూజకు సంబంధించినంత వరకు వెయ్యి జిల్లేడు పూల కంటే ఒక గన్నేరు పువ్వు ఉత్తమము. వెయ్యి గన్నేరు పూల కంటే ఒక మారేడు దళం ఉత్తమము. వెయ్యి మారేడు దళాల కంటే ఒక తామర పువ్వు ఉత్తమము. వెయ్యి తామర పూల కంటే ఒక పొగడ పువ్వు ఉత్తమం. వెయ్యి పొగడ పూల కంటే ఒక ఉమ్మెత్త పువ్వు ఉత్తమము. వెయ్యి ఉమ్మెత్త పూల కంటే ఒక ములక పువ్వు ఉత్తమము. వెయ్యి ములక పూల కంటే ఒక తుమ్మె పువ్వు ఉత్తమం. వెయ్యి తుమ్మె పూల కంటే ఒక ఉత్తరేణి పువ్వు ఉత్తమము. వెయ్యి ఉత్తరేణి పూల కంటే ఒక దర్భ పువ్వు ఉత్తమము. వెయ్యి దర్భ పూల కంటే ఒక జమ్మి పువ్వు శ్రేష్టము. వెయ్యి జమ్మి పూల కంటే ఒక నల్ల కలువ ఉత్తమము.